షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ చైనాలో మొన్న జరిగింది. మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు వెళ్ళారు. అక్కడ వాళ్ళు మన పెహల్గాం గురించి మాట్లాడకుండా ఆ దాంట్లో వన్ ఆఫ్ the resolution ఏమి, ఇది ఏది, బెలూచిస్తాన్లో ఇలా గొడవలు జరుగుతున్నాయి, వాళ్ళ స్వతంత్ర దేశం కావాలని వాళ్ళ గురించి డిస్కషన్ పెట్టి వాళ్ళ గురించి తీర్మానం చేయాలని చూశారు. ఆ తీర్మానంలో మన రాజ్నాథ్ సింగ్ గారు, డిఫెన్స్ మినిస్టర్ గారు స్ట్రైట్గా చెప్పారు, అట్లాంటి రెజల్యూషన్స్ మేము ఒప్పుకోము అని. మీరు పహల్గాం గురించి జరిగినటువంటి ఇన్సిడెంట్ 28 మంది దగ్గర దగ్గర చనిపోతే మీరు దానిపైన ఏ విధమైన తీర్మానాలు పెట్టలేదు, కాబట్టి ఇది చాలా దురదృష్టమని ఆ సభలోనే అతను ఆ బెలూచిస్తాన్ పైన పెట్టినటువంటి తీర్మానాన్ని అతను రిజెక్ట్ చేశాడు. ఇదే అనమాట మన యొక్క ఇప్పుడుండే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మినిస్టర్స్ బలం అనమాట. వాళ్ళు ఏదైనా కూడా ఖరాఖండిగా మాట్లాడేసి ఎక్కడ ఏం చెప్పాలనో అది చెప్తూనే వచ్చి అన్ని విధాలుగా మన దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు.